ఉద్యోగాలు దాదాపు 16,347 ఉద్యోగాలు డిఎస్సి కింద చేయడం జరిగింది. అలాగే పెన్షన్స్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయల పెన్షన్స్ ఏర్పాటు చేయడం పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు చేయడం జరిగింది. ముఖ్యంగా పూర్తిగా బెడ్ రోస్టర్లకి దాదాపు 15,000 రూపాయలు పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా గతంలో మీరు చూశారు, ఎక్కడ చూసినా కానీ గుంతల రోడ్లు ఉండేటివి. కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 లక్షల కోట్లు అప్పులు ఉన్నా కానీ సంవత్సరం కాలంలోనే ఎక్కడైతే రోడ్లు ప్రాబ్లం గుంతలు ఉన్నాయో అవి గుంతలు కానీ పూడ్చడం జరిగింది. ఇవే కాకుండా సుపరిపాలనలో తొలి అడుగుల్లో భాగంగా మేము ఏవైతే గత సంవత్సరంలో మేము ఏవైతే పనులు చేశామో ప్రతి ఇంటింటికి వెళ్ళి మేము చేసిన పనులు ఈ సంవత్సరం కాలంలో ఏవైతే చేశామని చెప్పడం దాదాపు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 1,00,000 ఇండ్లకు పైగా మేము వెళ్ళి వివరించడం జరిగింది. ఇవే కాకోకుండా ముఖ్యంగా బీసీ సంక్షేమానికి అయితే ఏమి, దాదాపు బీసీ సంక్షేమానికి ఈసారి బడ్జెట్లో దాదాపు 47,000 కోట్ల రూపాయలు బీసీ సంక్షేమానికి ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా తల్లికి వందనం కింద దాదాపు 60,27,000 మందికి 10,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద ఇంటింటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఇవే కాకోకుండా యువతకి ఉద్యోగాలు దాదాపు 9,50,000 కోట్ల పెట్టుబడులు సంవత్సర కాలంలో తీసుకొచ్చి 10 లక్షల ఉద్యోగాలకు పైగా ఈరోజు సంవత్సరం కాలంలోనే ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఇవేలా కాకుండా ఈ నెల 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే సూపర్ 6 పథకంలో భాగంగా ఏవైతే మేము చెప్పాము, మొన్నటికి మొన్న దాదాపు 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. 2,000 రూపాయలు సెంట్రల్ గ్రాంట్ ఫండ్, అలాగే 5,000 రూపాయలు స్టేట్ షేర్ కింద ప్రతి రైతుకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అంటే మేము సంవత్సరం కాలంలోనే ఈ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా 4 ఏళ్ళు ఉంది మాకు ఈ టర్మ్లో. ఇవే కాకుండా వచ్చే 10 ఏళ్ళు కానీ మేమే ఉంటాము. ముఖ్యంగా అమరావతిని ప్రపంచంలోనే నిలబెట్టే విధంగా ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు చేస్తూ ఉన్నారు. కేవలం సంవత్సరం కాలంలోనే 40,000 కోట్ల అభివృద్ధి పనులు ఈరోజు అమరావతిలో జరుగుతూ ఉన్నాయి. ఇవే కాకుండా పోలవరాన్ని నాశనం చేసి పెట్టారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి. కానీ ఈసారి మేము వచ్చిన తర్వాత కేవలం 3 నెలల కాలంలోనే పోలవరాన్ని గాడి మీద పెట్టేసి 15,000 కోట్ల రూపాయలతో ఈరోజు పోలవరం గాడి మీద పెట్టేసి 2027 కల్లా పోలవరం కానీ కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా అనంతపురం లాంటి వెనకబడిన ప్రాంతానికి హంద్రీ నీవా కాలువని గతంలో కేవలం 1800 క్యూసెక్లు మాత్రమే వాటర్ వచ్చేటివి పోతిరెడ్డిపాడు నుంచి. ఈరోజు దాదాపు 3,800 క్యూసెక్ వాటరు ఈ సంవత్సరం తీసుకురావడం జరిగింది. కేవలం 100 రోజులు కాలంలోనే మొత్తం హంద్రీనీవా కెనాల్ని వైడనింగ్ చేసి 3,800 క్యూసెక్లు ఈరోజు అనంతపురానికి వస్తున్నాయి. గత నెలలో శ్రీశైలం దగ్గర, పోతిరెడ్డిపాడు దగ్గర ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని కానీ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గత 30 ఏళ్ల నుంచి ఏదైతే డంపింగ్ యార్డ్ సమస్య ఉందో ఆ డంపింగ్ యార్డ్ సమస్యని తీర్చాము. ముఖ్యంగా ఈరోజు అది డంపింగ్ మొత్తం క్లీన్ అవుతూ ఉంది. త్వరలోనే ఆ డంపింగ్ యార్డ్ని కానీ షిఫ్ట్ చేసేసి అక్కడ డంపింగ్ యార్డ్ లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా దాదాపు 2,50,00,000 రూపాయలు ఈరోజు మా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అర్బన్కి ఇచ్చిన దానికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.